చాలామంది స్త్రీలను ఎలా చూసుకుంటారు? చాలా చులకనగా, చాలా తక్కువగా చూసుకుంటారు. మేము ఏమి చేయలేము, మేము ఏమి సాధించలేము అనేది వాళ్ళ యొక్క ఉన్న అనుభవం. కానీ ఇప్పుడు దేవుడి కృపను బట్టి ముందుకు వస్తున్నారు. కానీ మొదటిగానే దేవుడు స్త్రీకి ఎటువంటి ఆధిక్యత ఇచ్చాడు చెప్పమంటారా? దేవుడు ఏం చేశాడు? సృష్టిని కలుగజేశాడు కదా. దేవుడు మరలా అదే అధికారాన్ని స్త్రీకి ఇచ్చాడు. మన నుంచి ఏమొస్తున్నారు? ఒక జీవి వస్తున్నాడంటే ఇంకొక సృష్టి, ఒక్కొక్క జీవాన్ని మనం ఏం చేస్తున్నాం? దేవుడు అంతటి ఆధిక్యత ఎవరికి ఇచ్చారు? స్త్రీలకు ఇచ్చారు. కాబట్టి మనం స్త్రీలుగా మనం ఎప్పుడు మనల్ని తక్కువగా చేసుకోకూడదు. ఇంకోటి మీకు చిన్న మాట మేము తెలియచేయాలనుకుంటున్నాను. ఏసైతో పాటు ఎప్పుడు ఎవరు ఉండేవారండి? ఏసైతో పాటు ఎప్పుడు ఎవరు వెళ్ళేవారు? ఎవరు? శిష్యులు వెళ్ళేవారు. ఎవరు వెళ్ళేవారు? శిష్యులు వెళ్ళేవారు. శిష్యులు ఎప్పటిదాకా ఉన్నారంటే శ్రమ రానంత వరకు ఎక్కడున్నారు శిష్యులు? ఏసైతో. శ్రమ వచ్చాక ఏమైపోయారు వాళ్ళు? చల్లా చెదరైపోయారు. ఏమైపోయారు? శ్రమ వచ్చాక ఏమైపోయారు? చల్లా చెదరైపోయారు. కానీ ఆ శ్రమలో సహితం పట్టుకున్న వాళ్ళు ఎవరు? అర్థమైందా? ఈరోజు మన యోగ్యత మనం తెలుసుకోవాలి. అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే శ్రమలో కూడా మనము దేవుని పట్టుకోగలంత విశ్వాసం దేవుడు ఎవరికి ఇచ్చారు? మనకి ఇచ్చారు. ఒక మాట చెప్పంటారా? దేవుడు మనకి ఇచ్చిన దాన్ని మనం గుర్తించట్లేదు చూడండి, అది మన యొక్క కొంత మైనస్, కొంత మైనస్. కానీ ఈరోజు దేవుడు ఏం చెప్తున్నారంటే మీ యొక్క శక్తిని, దేవుడు మనకి ఇచ్చిన ఆ యొక్క బలాన్ని, శక్తిని, ఆధిక్యతను దేవుడు ఈరోజు మరలా మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. శిష్యులు ఏమైపోయారు? చల్లా చెదరైపోయారు. కానీ సమస్యలో కూడా ఎవరు పట్టుకున్నారు? స్త్రీలు పట్టుకున్నారు. మనకు దేవుడు చురుకుగా ఉండే కృపనిచ్చాడు. ఏమిచ్చాడు దేవుడు? చురుకుగా ఉండుట గొప్ప భాగ్యం అంట. అందుకే దేవుడు ఏం చెప్పి, హెబ్రీ స్త్రీలు ఎవరంట? ఎంత చురుకైన వాళ్ళంటే మంత్రస్థానాలు వెళ్ళి అక్కడ డెలివరీ చేయకముందు వీళ్ళు ఏం చేసేవారు? పిల్లల్ని కనేసేవారు. అంటే అంత శక్తి సామర్థ్యం ఎవరికి ఇచ్చే దేవుడు? అంటే దేవుడు మనల్ని ఎంతగా హానర్ చేస్తున్నారు చెప్పండి. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు. ఈరోజు దేవుడు మన అందరితో మాట్లాడుతున్న మాట ఏంటంటే మనంతా ఎవరు? దేవుని చేతిలో ఖచ్చితంగా వాడబడేవాళ్ళం. ఈరోజు మనం ఏం చేయాలి? ఆ యొక్క జ్ఞానాన్ని మనము తెలుసుకోవాలి. దేవా నువ్వు నాకు ఇచ్చింది, మీకు మంచి మాట చెప్తాను. నాకు ఎప్పుడు ఒక మాట ఇష్టం, బైబిల్ గ్రంథం యెషయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది, నేను మీతో చెప్పి ఉన్నాను. ఒక మాట ఉంటుంది, ఏముంటది? నేను మీతో చెప్పి ఉన్నాను, దిగులు పడకము, భయపడకము, జడియకము అని చెప్పి దేవుడు చెప్పి నేను మీతో ఈ రోజు దేవుడు మీతో ఒక మాట చెప్తున్నా. ఏం చెప్తాను తెలుసా? మీరు బలహీనులు కాదు, మనము బలహీనులు, మనం ఎవరో బలవంతులము. ఏంటంటే బలవంతులు చెప్పమంటారా? శ్రమలో సహితం మనం ఏం చేయగలం? ఖచ్చితంగా ముందుకి కొనసాగలం. ఒకసారి పురుషులకి చాలా టెన్షన్ పడిపోతారు, లేడీస్ కూడా టెన్షన్ ఉంటుంది. కానీ వీళ్ళు ఏం చేయగలరంటే కొంత బ్యాలెన్స్ చేయగలరు, కొంత బ్యాలెన్స్ చేయగలరు. పురుషులు ఒకే ఒక పని చేస్తారు, ఏం చేస్తారు? సంపాదించడం ఒకటే, కానీ సంపాదించిన దాన్ని ఆ కుటుంబాన్ని మెయింటెనెన్స్ చేయడం, బిడ్డలను చూసుకో, వేరే కొత్త ప్రాంతానికి కొత్త కుటుంబంలోకి వచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారంట? అడ్జస్ట్ అవ్వగా. ఈ రోజు దేవుడు స్త్రీలకు ఇచ్చిన గొప్ప ధన్యత ఏం చెప్పండి? మనం ఏం చేస్తాం? అడ్జస్ట్ అవుతాం. ఇది దేవుడు స్త్రీలకు ఏమి ఇచ్చారు? సర్దుకునే మనసుని ఇచ్చారు కదా. ఏదైనా ఒక ఇంట్లో ఒక వస్తువు లేక మనం ఏం చేస్తాం? కలిపేసి అన్నీ కలిపేసి మనం ఏం చేస్తాం? ఒక మంచి వంటకాన్ని మనం చేయగలం. దేవుడు మనకి ఏమి ఇచ్చాడు? ఈ రోజు మీకు అందరికి ఒక మంచి మాట చెప్పాలనుకుంటా. ఈ రోజు దేవుడు మీకు ఏం తెలియజేస్తాను చెప్పమంటారా? మీ శక్తిని మీకు మరలా దేవుడు జ్ఞాపకం చేస్తాడు. చెప్పండి. ఈ రోజు మీరు ఏం తెలుసుకోవాలంటే, స్త్రీలుగా అందరూ ఏం తెలుసుకోవాలంటే, మీ శక్తిని మరలా మీరు ఏం చేసుకోవాలి? జ్ఞాపకం చేస్తారు. ఆల్రెడీ మీకు శక్తి ఉంది. మనందరికీ దేవుడు ఏమి ఇచ్చాడు? శక్తిని ఇచ్చాడు, బలం ఇచ్చాడు, నీతిమంతురాలుగా, జ్ఞానవంతు తల్లిలు అన్నీ మనకు తెలుసు. కానీ ఈరోజు దేవుడు మరలా మనకి ఏం చేస్తున్నాడు? దాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? జ్ఞాపకం చేస్తున్నాడు. స్త్రీలు ఏం చేస్తారంటే ఖచ్చితంగా వాళ్ళంతా ఎలా వస్తారు? గుంపుగా వస్తారు, వాళ్ళు సమూహంగా వస్తారు. అందుకే దేవుడు ఏమన్నారు? మహాసైన్యం. ఏమన్నారు మనల్ని? ఈ రోజు ఎవరైనా నువ్వేమి చేయలేవు అనుకో, అప్పుడు నువ్వేం చెప్పాలి? ఇంటికి వెళ్ళి ఈ రోజు దేవుడు నాతో ఒక మాట చెప్పి ఉన్నా, నేను ఎవరిని? మహాసైన్యం చెప్పండి. నేను ఏదైనా చేయగలను ఖచ్చితంగా. ఇంకా చెప్పండి, నాలోంచి దేవుడు ఒక సృష్టిని దేవుడు తీసుకొస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? మనలోంచి దేవుడు ఒక జీవాన్ని, ఒక మాట చెప్పమంటారా? మీలోంచి బహుతరాలు వస్తున్నాయి. ఏమొస్తున్నాయి? మీ బిడ్డలు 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 అంటే ఒక మాట మనల్ని దేవుడు ఏం చేస్తున్నాడు? విస్తరింపజేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు దేవుడు? మనల్ని విస్తరింపజేస్తున్నాడు. అటు రీతిగా దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును.